సోదరి సోదరులారా, హల్లెలూయా. మీరంతా బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనకెన్నెన్నో ఆశీర్వాదాలు పుష్కలంగా ఉన్నాయి. ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలను అనుభవిస్తున్నాము. అంతేకాదు, ఆశీర్వాదాలు ఇచ్చే ఆయనను కూడా అనుభవిస్తున్నాము. యేసు ప్రభు మనకెన్నో సత్యాలు బోధించాడు. ఆయన సత్యాలను తీసుకొని ఆయన వదిలిపెడతామా? ఆయన బోధించే సత్యాలు ప్లస్ సత్యాలు బోధించిన ఆయన, ఆ మొత్తం మనకు కావాలి. చాలామంది క్రైస్తవులు ఎందుకని బలహీనంగా ఉన్నారంటే, ఆయన బోధలను స్వీకరిస్తారు కానీ బోధ చేసిన ఆయనను పక్కన పెట్టేస్తారు. చాలామంది యేసు ప్రభువుకు మేమేమి ప్రతికూలం కాదని చెప్తారు, ఆయన బోధలు మాకు ఇష్టమే అంటారు. కానీ బోధ చేసిన యేసును మీరు ఎక్కడ పెట్టారు? మన జాతి పిత అంటామే గాంధీ మహాత్ముడు. ఆయన యేసు ప్రభు బోధలు బాగా ఇష్టపడేవాడు. సబర్మతి ఆశ్రమంలో యేసు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగం అంతా ప్రతిరోజు పారాయణ చేసేవాడు. కానీ యేసు ప్రభువును ఎక్కడ పెట్టాడు? ఆయన బోధలను స్వీకరించాడు, కానీ యేసు ప్రభువును అల్లంత దూరాన్నే ఉంచాడు. మన దేశంలో చాలామంది ఉన్నారు, వారికి యేసు ప్రభు బోధలంటే ఇష్టం, కానీ ఆ బోధ చేసిన యేసు ప్రభువును పక్కన పెట్టేస్తారు. ఆయనకు కమిట్ అయిపోరు, ఆయనకు సబ్మిట్ కారు, ఆయనకు చెందినవారు కారు. అందుచేత సంపూర్ణ ప్రయోజనాన్ని పొందలేకపోతున్నారు. ఈ రోజున నేను మీకు బైబిల్లో నుండి ఒక ప్రాముఖ్యమైన వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీ ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండో వచనం వరకు అపొస్తలుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్మ పలుకుతున్న మాట. సహోదరులారా, నేను చెప్పేది ఏమనగా, కాలము సంకుచితమై ఉన్నది. ఈ రోజున కాలం, కాలం అంటే మీ చేతికున్న గడియారం కాదు, కాలం. కాలానికి యేసుప్రభువే దేవుడు. కానీ రాను రాను మన యొక్క సమయము, మన కాలము సంకుచితమైపోతున్నది. Time is almost up. Time అయిపోతుంది, టైం గడిచిపోతుంది అని హెచ్చరిక చేస్తూ, భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్లుగా, చూచారా, భార్యలు గలవారికి ఒక గొప్ప హెచ్చరిక. నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం. కానీ భార్యలు కలిగిన వారు ఇక భార్యనే సంతోష పెట్టడం కోసం కొంతమంది పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. ఇంట్లో భార్యల ఒత్తిడి వల్ల కొంతమంది చేయకూడనివి చేసిన వారు ఉన్నారు, లంచాలు పట్టిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే కుటుంబం కోసం అది కావాలి, ఇది కావాలి. ఇక కొంతమంది భార్యలైతే భర్తల ప్రాణాలు తీస్తారు. ఎక్కడన్నా కొత్తవి కొన చూచారనుకో, అది కొనేదాకా వదలరు. నా దగ్గర డబ్బు లేదు బాబు, డబ్బు లేకపోతే బాకీ తెచ్చైనా సరే మీరు కొనక్కు రావాలి అంతే. వీళ్ళు కూడా భార్యలను సంతోష పెట్టడానికి నానా యాతన పడతారు. ఎందుకంటే తప్పదు. నీవు పెళ్లి చేసుకున్నావంటే అందులో కమిట్మెంట్ ఉంది, నీవు ఆమెను తృప్తిపరచాలి అని. అందుకనే పెళ్లి కాకముందే జాగ్రత్తగా ఆలోచించి సరైన వ్యక్తులను మనము ఎన్నుకోవాలి అనుకోవాలి పెళ్లి కాని వాళ్ళు. ఆమె ఆశలు, గొంతెమ్మ కోరికలు అన్నీ తీర్చడానికి కూర్చుంటే నీ ఆధ్యాత్మికమైన విద్యుక్తాన్ని నీవు నెరవేర్చలేకపోతున్నావు. అందుచేత ఒకటి జ్ఞాపకం ఉంచుకో, ఎవరూ శాశ్వతం కాదు. యెహెజ్కేలును దేవుడు పిలిచాడు. యెహెజ్కేలు అతని యొక్క భార్య చాలా అందమైంది. నీ కన్నులకు ఇంపైన ఒక వ్యక్తిని నేను తొలగిస్తున్నానన్నాడు. ఎందుకు అంటే నాశనం ముంచుకొస్తోంది, అప్పుడు నీకు కడుపు కోత, సంతానం కలుగుతారు, అందరూ హతమైపోతారు, నువ్వు భరించలేవు, అందుకని ఆమెను తొలగిస్తున్నానన్నాడు. కొంతమంది పెళ్ళయింది మొదలుకొని భార్య చుట్టూరానే తిరుగుతుంటారు. మీరు పైకి రోదసికి ఒక రాడార్ను పంపించండి, అందులో ఉన్న వాళ్ళకి ప్రాణవాయువు అయిపోయిందనుకోండి, కిందికి రారు, అక్కడే గుండ్రంగా తిరుగుతుంటారు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు భార్య చుట్టూరా అలాగే తిరుగుతుంటారు. ఇక్కడ ఒక గొప్ప హెచ్చరిక ఏమిటంటే, భార్యలు గలవారు ధన్యులు, కానీ జాగ్రత్త. అంతా మీ భార్యల మీద, మీ కుటుంబం మీదనే కేంద్రీకరించుకొని కూర్చోవద్దు. మీకు ఆధ్యాత్మికమైన బాధ్యతలు ఉన్నాయి, మీరిద్దరూ కలిసి వాటిని నెరవేర్చుకోవాలి. అందుచేత ఏడ్చేవారు ఏడవనట్లుగా ఊరిక దుఃఖం చేత ఏడ్చి కుమిలిపోవద్దు.
కష్టం ఎక్కువ కాలం ఉండదు. అర్ధరాత్రి అనుకోవాలి, తెల్లవారుతుంది, చీకట్లు పోతాయి అనుకోవాలి. కానీ అలాగే ఏడుస్తూ చీకటో చీకటో అనుకోవద్దు. సంతోషపడేవారు సంతోషపడనట్లుగా, ఏదో ఒకటి నాకు దొరికిందని సంతోషపడవద్దు, కాసేపటికి అది పోవచ్చు. ఆ మధ్య ఒక ఆమె కొంత సామాను కొనుక్కున్నది, స్టీల్ సామాను కొనుక్కొని నేను అదే పని మీద అక్కడికి వెళ్తున్నా. అతను నా ఫ్రెండ్, అతనితో మాట్లాడుతూ నిలబడ్డాను. ఆమె అంటోంది, అయ్యా నేను కొనుక్కున్న పాత్రల మీద నా పేరు చెక్కండి అంటోంది. ఆ వస్తువులు పోతాయేమోనని ఆమె భయం, అందుచేత పేరు చెక్కించుకుంటోంది. నేను అక్కడ నిలబడి అన్నాను, అమ్మా ఆ పేరు నీవు దాని మీద చెక్కినంత మాత్రాన దొంగోడు వదిలిపెడతాడా దాన్ని? ఆ పేరుతో సహా వాడు కొట్టేస్తాడు అన్నాను. అంటే ఆమె నవ్వి, అయినా నా తృప్తి కోసమయ్యా పేర్లు వాటి మీద చెక్కించుకుంటున్నానంది. ఒక చోట ఏం జరిగిందిట, ఒక దొంగ వస్తున్నాడని తెలిసింది ఆ ఇంటి యజమానికి. ఒక కొత్త రకపు కెమెరా, సెన్సిటివ్ కెమెరా తెచ్చాడు ఎక్కడి నుంచో. వాడు ఏ టైంలో వస్తాడు కూడా తెలిసింది ఆచూకీ. కనుక వాడు వచ్చేటప్పుడు ఆటోమేటిక్ కెమెరా అంతా సెట్ చేసి ఉంచాడనమాట. దొంగోడు రానే వచ్చాడు, కానీ ఆ వచ్చినోడు కెమెరాల దొంగ. వాడు ఆ కెమెరాయే పట్టుకుపోయాడు, చిక్కొదిలిపోయింది. అందుకనే కొనేవారు తాము కొన్నది తమది కానట్లుగా ముందుగానే అనుకోవాలి. ఇది ఎప్పుడో ఒక రోజు పోతుంది అనుకోవాలి. అంతేగాని అమెరికాలో చూడండి, కార్లు అంటే ఎంత పిచ్చో. కొత్తగా కారు కొంటాడు, తన భార్యను కూడా అంత శ్రద్ధగా చూడడు. కారు అంత ముఖ్యం. ఆ కారు మీద ఈగ వాలనివ్వడు, అంత శ్రద్ధ కార్లంటే. కనుక కొన్నది తమది కానట్లుగా అని ఇక చివరికి ఒక మాట అంటున్నాడు పౌలు గారు. ఈ లోకంలో మనం ఉన్నాం కదా, ఈ లోకాన్ని అనుభవించేవారు అమితముగా అనుభవించనట్లుగా ఉండాలి. ఈ లోకములో ఉన్న మంచివి అనుభవించు, అందులో తప్పేమీ లేదు. మీకు ఈ కథ బాగా తెలుసు కదా, ధనికుడు లాజరు కథ. ఆ ధనికుడు అమితముగా సుఖపడేవాడు, లగ్జరీ, అమితముగా సుఖపడేవాడు, దాన్నే లగ్జరీ అంటారు. నీ సంగతి ఎలా ఉంది ప్రియ సోదరుడా సోదరి? లగ్జరీస్ అంటే నీకు ఇష్టమా? ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి లగ్జరీ కదా, మంచి బెస్ట్ మీల్, బా కడుపుకు తృప్తి కదా. వస్తువులు కూడా మంచి క్లాస్ వస్తువులు కొంటావు, పెద్ద మేడ కట్టించుకుంటావు.
ఇంత చేసి ఒకడు పంట అంతా సమకూర్చి చిట్ట చివరికి ఓహోహో నా ప్రాణమా తిను తాగు సుఖించు అని తత్వం పాడుతున్నాడు. సుఖించవే మనసా ఓ నా ప్రాణమా అని. అంతలోకే ఒక కబురు వచ్చింది, నీ ప్రాణాన్ని తీసుకుపోవడానికి వచ్చారు దూతలని. అయిపోయింది. అందుకే జాగ్రత్త పడండి దేవుని బిడ్డలారా, ఈ లోకపు నటన గతిస్తున్నది. ఈ లోకపు నటన ఇదంతా డ్రామా స్టేజ్ యాక్షన్ లాగుంది, అంతా నటన. ఆ నటించేవాడు కాసేపు ఆ క్యారెక్టర్ను నటిస్తాడు, అయిపోతుంది, తెరబడిపోతుంది. మన జీవితాలు కూడా అంతే. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో మొదటి రెండు వచనాలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున, గొప్ప సాక్షి సమూహం మనల్ని ఆవరించి ఉన్నది. మేఘములాగా, మేఘాల్లాగా ఆవరించి ఉన్నారు భక్తులు, మనకంటే ముందు పరలోకానికి వెళ్ళిన వారు. వారందరూ కూడా పందెపు రంగాన్ని నమ్మకంగా ఓపికతో పరిగెత్తి ముగించారు. వారి అనుభవాలు ఉన్నాయి, వారు విజేతలు, వారు పైన ఉండి మనల్ని ప్రోత్సహిస్తున్నారు. పరిగెత్తండి, నిరుత్సాహపడొద్దు, ధైర్యం అంటున్నారు. నా ప్రియ సోదరి సోదరులారా, భయపడుతున్నారా? దిగులా? అపనమ్మకమా? నేను పరిగెత్తగలనా అని నిన్ను గురించి నీకే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏమన్నా ఉన్నదా? వద్దు. మనము ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టాలి. పరిగెత్తుతున్నాం పందెపు రంగంలో, బరువులు ఎత్తుకోకూడదు, నెత్తిన మూట పెట్టుకొని యాత్ర చేయకూడదు, వీపున పెద్ద మూట మోసుకుంటూ వెళ్ళకూడదు. ఒక ఆయన అసలే లావు, దానికి తోడు ఎంత మూట తీసుకొని యాత్రకి వెళ్ళాడు. శరీరపు బరువే లగేజ్, అది మొయ్యలేక దానికి ఇదొకటి ఎక్స్ట్రా లగేజ్. అందుకనే రైల్వే స్టేషన్లో ఒక స్లోగన్ వినపడుతుంది, అది మనకందరికీ తెలుసు. Less luggage, more comfort, take travel as a delight, make it a delight.
కనుక విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించేవాడు అయిన యేసు వైపు చూతాం, యేసు వైపు ఫోకస్ చేస్తాం. మన విశ్వాసానికి ఆయనే కర్త, ఆథర్. మన విశ్వాసానికి ఆయనే కొనసాగించేవాడు, పర్ఫెక్టర్. మన విశ్వాసకర్త, విశ్వాసమును కొనసాగించేవాడు యేసు. ఆయన వైపే చూడండి, ఫోకస్ తప్పిపోకూడదు. అటే చూడండి, అటు ఇటు చూడొద్దు. మీకు తెలుసు కదా, పేతురు అటు ఇటు చూచి మునిగిపోయాడు, నీళ్ల మీద నడవలేకపోయాడు. యేసు వైపే చూస్తూ మనము పైకి పైకి వెళ్ళిపోగలం. చూస్తూ చూస్తూ మళ్ళీ అటు ఇటు చూచావనుకో కిందికి పడిపోతావు. ఎందుకంటే భూమి భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది, నిన్ను గుంజేస్తుంది. కానీ యేసు వైపు చూస్తుంటే రియాక్షన్ వచ్చేస్తుంది, మనం పైకి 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 లాగబడతాం. అవునా? పదండి పోదాం పైకి పైకి అనే నినాదాలు చేతాము. మన యొక్క పందెపు రంగాన్ని సహనముతో, పందెాన్ని ఓపికతో పరిగెత్తుదాము. అవును, యేసు ప్రభు కొండ మీద ప్రసంగం చేశాడు కదా. ఆ ప్రసంగంలో నాకు అనిపిస్తుంది ఎక్కువ ఆర్థిక విషయాలు మాట్లాడాడు ఆయన. డబ్బును గురించి ఎక్కువ మాట్లాడాడు. ఎందుకని అంటే ఈ లోకంలో మనకు కలిగే శోధనలన్నిటిలోకి గొప్ప శోధన డబ్బు శోధన. ఇండియా దేశపు సంఘానికి అన్ని వరాలు ఉన్నాయి, అన్ని తలాంతులు ఉన్నాయి. ఇండియా దేశపు సంఘము పడిపోయిందంటే ఒకే ఒక కారణంలో పడిపోవాలి, అదే డబ్బు. మనీ శోధనలో పడిపోవాలి కానీ ఇంకా ఏది పడిపోవడానికి వీల్లేదు. మన దేశపు సంఘములో అన్నీ ఉన్నాయి. ఎందుకంటే అసలే థర్డ్ వరల్డ్ కంట్రీ. ఈ డబ్బు పిచ్చి అందరికీ కొంచెమో గొప్ప ఉంది. వేపకాయంత వెర్రి ఉన్నది అంటారు కొంతమందికి. మనోళ్ళు కూడా డబ్బు పిచ్చి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు కూడా ఉగ్గుపాలతో రంగరించి పోస్తున్నారు. ఏదన్నా ఉద్యోగం చేసుకోరా, డబ్బు సంపాదించరా అని తల్లిదండ్రులు నేర్పుతుంటారు. ఎంత భయంకరమైన పరిస్థితి ఇది. డబ్బు కాదు మనల్ని బ్రతికించేది. మనము డబ్బును సంపాదిస్తాం కానీ డబ్బు మనల్ని సంపాదించదు. దేవుడు మనకు కావాలి, డబ్బు కాదు. ఇదే ప్రార్థనతో ఈ చిన్న సందేశం ముగిస్తున్నా.
అందరు తలలు వంచండి. మహిమగల దేవా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. మేము డబ్బు మనుషులం కాదు, యేసు మనుషులం. డబ్బు మా దేవత కాదు, యేసు మా దేవుడు. యేసు చెప్పినట్లు చేస్తాము కానీ మా బ్యాంకు బ్యాలెన్స్ చెప్పినట్టు చేసే మనుషులం కాదు. డబ్బు లెక్కే లేదు. యేసు నీవు మాకుండగా చాలా చౌకబారు ఆస్తి డబ్బు, చరాస్తి కానీ స్థిరాస్తి కానీ వాటిని లెక్క చేయము. నీ వైపు చూస్తాము. మాకు కావలసిన దానికంటే ఎక్కువే నీవు ఇవ్వగలవు. నీ మీద నమ్మకం తప్పినప్పుడు ఆ ఉన్నది కూడా పోతుంది. అట్టి ప్రమాదంలో మనుషులు పడిపోతున్నారు. కృప దయచేయమని, నీ బిడ్డలు ఈ ధన పిశాచిని గెలుచున్నట్లు కృప దయచేయమని, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, సహాయం మనకందరికీ శాశ్వత కాలము నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.